మనస్సుని ఇంద్రియాలను కూడా నిగ్రహించాలి విషయాల నుంచి మరల్చాలి భూతదేవి కలిగి ఉండాలి ఎందువల్ల తారయ్య సంసార సాగరత ఆరు శ్లోకాలు జాగ్రత్తగా గమనించుదాం ఈ తారయ్య సంసార సాగరత గుర్తుపెట్టుకుని తర్వాత శ్లోకంలో వెళ్ళాలి సంసార సముద్రం నుంచి బయట పెట్టవయ్యా అంటే ఈ స్తోత్రం ఎందుకు చదవాలి అంటే సంసార సాగరం నుంచి బయటపడడానికి సంసార సాగరం నుంచి బయటపడడం అంటే విడుదల పొందడం విడుదల అనే మాటకి ముక్తి అని అర్థం ముక్తి అంటే సంసార బంధం నుంచి బయటపడుటే ఆ ముక్తికై చేస్తున్న స్తోత్రం ఇది అంటే భగవానుడు ముక్తిప్రదాత ఎంత అభీష్టదాతయో అంత ముక్తి ప్రదాత ముక్తి నీకు అభీష్టమైతే ముక్తికి కావలసిన జ్ఞానాన్ని ఆయనే అనుగ్రహిస్తాడు ఈశ్వరానుగ్రహాదేవ కదా అని ఈశ్వర శరణాగతితోనే మనకి జ్ఞానాదు లభిస్తాయి అదే బ్రహ్మదేవుడు కూడా జ్ఞానాన్ని ఎవడు ప్రకాశింపజేశాడో ఆయనే నా బుద్ధిని ప్రేరేపించుగా కానీ శరణు వేడాలి ముముక్ష అయినవాడు అని ఉపనిషత్తే చెప్తుంది అదే యో బ్రహ్మాండం విధదాతి పూర్వం యోహి వేదాంశ ప్రహణోహితస్మై తగుంహి దేవం ఆత్మబుద్ధి ప్రకాశం ముముక్షుర్వై శరణమహం అన్నారుగా ముముక్షుర్వై మోక్షకాంక్ష కలిగి నేను వేడుతున్నాను పెడుతున్నాను బుద్ధికి జ్ఞానం వస్తే గానీ ముక్తి లేదు బ్రహ్మదేవుడు నాలుగు తలకాలకి జ్ఞానం ఇచ్చిన భగవానుడు నాకు ముక్తికి హేతువైనటువంటి జ్ఞానాన్ని ప్రసాదించుగా అని అడగాలి అందుకే ఇక్కడ ముక్తికి హేతువైన స్తోత్రాన్ని మరి రచించి ఇచ్చారు భగవత్పాదులు వారు అందుకే తారయ సంసార సాగరత సంసార సాగరం నుంచి దాటించవయ్యా అనేది ఇక్కడ కోరుతున్నటువంటి ప్రార్థన ఇక్కడ శమము దమము గురించి శంకరుడే అపరోక్షానుభూతిలో చెప్పిన ఒక వాక్యాన్ని తెచ్చుకుందాం సదైవ వాచనా శమోయమితి శబ్దిత నిగ్రహో బాహ్య వృత్తి నాం ఇక్కడ ఈ గంభీరమైన అర్థాన్ని స్వీకరించడం చాలా అవసరం లౌకికంగా అంతరింద్రియ బహిరేంద్రి నిగ్రహం అని చెప్పినప్పటికీ అవంటే ఏమిటో స్వరూపాన్ని చెప్తున్నాడు మనస్సులో వాసనారూపంగా ఉండకూడదండి కొంతమంది బాహ్యంగా చాలా నిగ్రహించుకుంటారు కానీ మనస్సులో మాత్రం వాసన రూపంలో ఉంటాయి ఆ వాసనల్ని త్యజించడమే శమము అన్నారు అంతఃకరణంలో వాసనారూపమైనటువంటి విషయములు ఉన్నాయో వాటిని వదిలివేయడమే శమము ఇక బాహ్య వృత్తి నా బాహ్య వృత్తులు అంటే ఇంద్రియములు యొక్క బాహ్యమైన వృత్తులు ఏవైతున్నాయో వాటిని నిగ్రహించిన దమము ఈ దమము శమము ఇయ్యవయ్యా అని పరమేశ్వరుని దొరికి అడిగారు అది మనం కదా తెచ్చుకోవాలి అంటే మనం తెచ్చుకోవాలన్నా ఈశ్వరానుగ్రహం ఉండవలసినదే ఈశ్వరానుగ్రహం లేనిది సాధన కూడా జరగదు సిద్ధి ఒక్కటే ఈశ్వరానుగ్రహం కాదు సాధన కూడా ఈశ్వరానుగ్రహమే అది సాధనలో కూడా భగవంతుని అనుగ్రహం కావాలండి ఈ విషయాన్ని మనకి పురాణాదుల్లో ఒక అంశాన్ని ప్రస్తావన చేస్తారు చర్చలు వ్యాసదేవుడే భగవద్ అనుగ్రహం లేనిది భక్తి లేదు భక్తి లేనిది భగవద్ అనుగ్రహం లేదు ఇది చాలా చిక్కు కదండి పోనీ భక్తి లేనిది భగవద్ అనుగ్రహం లేదన్నారంటే మేము అర్థం చేసుకోగలం కానీ అనుగ్రహం లేనిది భక్తి లేదంటున్నారు కదా అంటే నిజమే చెప్పేది ఎందుకంటే భగవద్ అనుగ్రహం కాస్త కుస్తో ఉంటేనే భక్తి పెరుగు భక్తి కలుగుతుంది ఆ భక్తిని పెంచుకుంటూ వెళుతూ ఉంటే భగవద్ అనుగ్రహం దొరుకుతూ ఉంటుంది అన్నారు ఇక్కడ అది భగవద్ అనుగ్రహం అర్థించాలి అర్థించిన విశేషం ఏంటంటే నా ప్రయత్నం నేను చేస్తాను స్వామి నీ అనుగ్రహం లేనిది ఈ ప్రయత్నంలో సఫలీకృతులను కాలేనని అక్కడి నుంచి అహంకార రాహిత్యం చూపిస్తున్నారు అంటే సాధనాపరమైన అహంకారం కూడా పోడదు అని చెప్పడం దీనిలో ఉన్నటువంటి ఉద్దేశం కానీ నేను నిగ్రహించాను నేను సాధించాను ఒక ఆయన అన్నట్టే కోపాన్ని ఎంత నిగ్రహించానో సుమా అన్నాడు అవునా అండి అన్నాడు నేను సందేహమా అన్నాడు నిజమేనండి సందేహం అంటే ఏ మహామాత్రమే తెలియదు అని కోపగించుకున్నట్టు అలా ఉంటుందండి ఇక్కడ కనుక సాధనారూపమైన అహంకారం కూడా కష్టం అండి అందుకే సాధకులైనటువంటి వాళ్ళు అనుక్షణం అహంకారం పట్ల అప్రమత్తంగా ఉండాలి అది ఏ రూపంలో మింగుతుందో తెలియదు గురువుగారిని అహంకారాన్ని జయించారండి అన్నాడు అదో అహంకారాన్ని ఆయన అన్నట్టు గురువుగారు కానీ అహంకారం చాలా ప్రమాదకారి అందుకే ఆయనకే భారం అప్పజెప్తూ నీ ప్రయత్నం నువ్వు చేయాలి ప్రయత్నం మానేయమని కాదు అంటే ప్రయత్న దశలో కూడా ఈశ్వర స్పృహ ఈశ్వరాశ్రయం అంత అవసరమనే మాట ఇక్కడ భగవత్పాల్ వారు చెప్తున్నారు ఇక్కడ తర్వాత శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాం విశేషంగా పరమాత్మ యొక్క పాద పాదపద్మాన్ని ఆశ్రయించాలి ఈ వినయంతో ఈ శమముతో ఈ దమముతో భూతదయ కలిగిన చిత్తవృత్తి ఏదైతుందో ఆ చిత్తవృత్తి నేను చేయాలి చిత్తాన్ని శుద్ధి చేసుకున్నావు మంచిదే శుద్ధమైన చిత్తాన్ని ఏం చేయాలి ఏం చేయాలి కొందరు అంటుంటారు నేను చాలా మంచివాడిని మంచివాడి అయితే ఏం కావాలయ్యా అటువంటి చిత్తం ఏం చేయాలంటే ఈశ్వర పాదపద్మాలను ఆశ్రయించాలి అన్నారు ఇక్కడ ఎటువంటిది ఆ పాదభద్మం ఒక్కసారి ధ్యానించు అన్నారు ఎటువంటి పాదమది దివ్యధుని మకరందే మకరం దే పరిభోగ సచ్చిదానందే శ్రీపతి పదారవిందే భవభయేదచ్చిదే వందే వందే అంటే వందనము చేస్తున్నాను నమస్కరిస్తున్నాను అని అర్థం ఇక్కడ వందనము అన్నప్పుడు త్రికరణ శుద్ధిగా చేసేటువంటి నమస్కారాన్ని మనం వందను అనాలి త్రికరణాలతో నేను నమస్కరిస్తున్నాను ఎవరికి స్వామి యొక్క పాదపద్మాల ఎందు వందనమిది ఎటువంటి పాదపద్మాలు అంటే పద్మాను ఉండవలసిన లక్షణం ఏమిటంటే ఒకటి సౌకుమార్యం సౌందర్యం ఆ రెండు స్వామి పాదపద్మాల్లో కనబడుతూనే ఉన్నాయి పరమ సుకుమారమైనటువంటివి పరమసుందరము లేనివి అంతే కదా పద్మాల్లో మకరంధం ఉంటుంది తేనె రెండవది పరిమళం ఉంటుంది ఈ పరిమళమే పద్మానికి భోగాన్ని ఇస్తున్నది ఇక్కడ ఒక్కసారి పువ్వుని మనం దగ్గర పెట్టుకుంటాం వాసనను ఆస్వాదిస్తాం అంటే కుసుమాన్ని మనం వాసన రూపంలో భోగిస్తున్నాం అనుభవిస్తున్నాం ఇక్కడ అలాగే స్వామి పాద పద్మాలకి ఒక మకరంధం ఉన్నది ఒక అనొక పరిమళము ఉన్నది మకరంధం ఏమిటి అంటే సాధారణంగా పద్మాల్లో మకరందం వాటికి తెలుస్తాయి తేనెటీగలకి వాటికి కానీ మహా అయితే ఆ మకరంద ఎంత ఉంటుంది ఓ బిందు రూపంలో ఉండవచ్చు బిందువుల రూపంలో ఉండొచ్చు కానీ మా స్వామి పద్మాల్లో ఒక ప్రవాహ రూపంలో ఉందయ్యా మకరందం అన్నాడు ఏమిటా మకరందం అంటే దివ్యధుని మకరందే దివ్యధుని దివ్యధుని అంటే దేవతా ప్రవాహం దివ్యమైన ప్రవాహం దివ్య ప్రవాహం అంటే గంగ స్వామి పాదపద్మల ఎందు గంగ అనబడే ప్రవాహం ఉంది కదా అదే మకరందం అన్నారు ఇక్కడ అంటే స్వామి పాదపద్మాల నుంచే గంగ పుట్టింది గంగ జనించిన పాదం కదా విష్ణు పాదం అంటేనే విష్ణు పాదోద్భవ గంగ ఆయన పద్మాల నుంచి పుట్టింది కానీ పద్మంలో మకరందంలాగా స్వామి పాదపద్మంలో గంగా అనబడే మకరందం ఉందయ్యా అన్నాడు ఇది చెప్పడంలో ఉద్దేశం ఏంటంటే ఆ పాదపద్మాలను ఆశ్రయించగానే సమస్త పాపనాశనం జరుగుతుంది గంగ అంటేనే పాపనాశనకారిని పుణ్యప్రదాయిని ఆ రెండు పాదపద్మాలను ఆశ్రయించిన చేతలు జరుగుతున్నాయి అది గంగా ప్రవాహం ఉన్నది అందుకే అది గంగ జనించిన పాదమని మనం ఎల్లవెళ్ళలు స్థుతిస్తూ ఉంటాం ఈ పాదమే కదా ఇలా ఎల్ల కొలిచినది ఈ పాదమే కదా ఇలా గగన గంగ పుట్టినది అంటారు అనుమాచారులు వారు ఆ గంగా నది పుట్టినటువంటి పాదం అది ఇక పరిమళం ఏమిటయ్యా అంటే ఆ పరిమళం ఆస్వాదించగా ఒక మైమరపు మనకు కలుగుతుంది మైమరపు అంటే శరీరాన్ని కూడా మరిచిపోయేటంత ఆనందం ప్రపంచాన్ని శరీరాన్ని కూడా మరిచిపోయే ఒక ఆనందం ఒకటి ఉందిట అది నిజమైన ఆనందం ఆనందం లభిస్తే మైమరపు వస్తుంది అసలు మైమరపే కావాలండి కానీ దేహాత్మ భ్రాంతి వల్ల మైమరుపు రావట్లేదు దేహం నేననే భావమే పట్టుకు కూర్చుంది ఆ దేహం నేననే భావం పోయేయటంతో మైమరుపు కావాలి ఆ మైమరుపు దీన్ని మించిన ఆనందం ఒకటి వచ్చినప్పుడు కదా మైమరుపు వస్తుంది ఆ ఆనందం ఏంటంటే అసలైన ఆనందం ఇంద్రియాలతో పొందే ఆనందములు మృగదృష్ణ ఆనందములు అని ఇందాకే చెప్పుకున్న ఆభాస ఆనందములు వాడికి జడానందం అంటారు కానీ భగవత్పాద పద్మాన్ని ఆశ్రయించడం వల్ల కలిగే ఆనందం చిదానందం ఆ ఎటువంటి చిదానందం అంటే అది శాశ్వతం కనుక సచ్చిదానందం ఆనందం ఆ సచ్చిదానందం అనేటువంటి అనుభవ యోగ్యమైనటువంటి పరిమళం ఆ పాదపద్మాల్లో ఉన్నది కానీ పాపహరణ శక్తి కలిగిన పుణ్యప్రదాయన గంగ ఆ పాదపద్మంలో మకర్ణ వలె భాషిస్తున్నది